కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక షలోం. ఒక పల్లవి ఉందాం, అందుకే మహిమ కలుగును గాక. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుసు అనుక్షణం పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుసు అనుక్షణం పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి. నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైనాయి. అడుగులు తడబడక నడిపినది నీ దివ్య వాక్యమే. కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను.
అడుగులు తడబడక నడిపినది నీ దివ్య వాక్యమే. కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను. నా మెస్సయ స్తుతి పాత్రుడ ఆరాధన నీకే. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను. నా మెస్సయ స్తుతి పాత్రుడ ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుసు అనుక్షణం పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఒక శ్రేష్టమైన వాగ్దానాలను మనం తీసుకుందాం. తండ్రికి మహిమ కలుగును గాక. పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యావే తండ్రి గ్రంథంలో నుండి కొన్ని మాటలు తెలియపరుస్తున్నాను. మనం నిజంగా మాకేం లేదయ్యా, అది లేదు ఇది లేదని మనం ఆశిస్తూ ఉంటాము కదా. యావే తండ్రి ఏమంటాడంటే ఈ వాగ్దానాల్లో నీకు కొంచెమైనా ఉంటే దాన్ని నేను అభివృద్ధి పరుస్తాను అంటున్నాడు. ఎంతట నీకున్నదాన్ని నువ్వు తృప్తి కలిగి జీవించి ప్రభువుకి యథార్థంగా జీవిస్తే అంచెలంచెలుగా దాన్ని అభివృద్ధి పరుస్తానని యావే తండ్రి చదివిస్తున్నాడు. కొంచెమైనా చాలు, చిన్న విషయాల్లో అది చిన్నదే కానీ దాని ద్వారా గొప్ప ఆశ్చర్యకార్యాన్ని ముందు చేస్తానన్నాడు. ఓ రోజున మోషే గారి దగ్గర, మోషే గారికి నూట ఇరవై సంవత్సరాలు మనందరికీ తెలుసు. ఈ నూట ఇరవై సంవత్సరాల్లో ఐగుప్తులో నలభై సంవత్సరాలు, ఇజ్రాయేల్తో నలభై సంవత్సరాలు. నిజంగా పిల్లరా, ఇత్రో అంటే మిద్యాను అరణ్యంలో నలభై సంవత్సరాలు అయినా జీవించాడు. నూట ఇరవై సంవత్సరాలు ఈడుగలిగినట్టు మోషే నిజంగా ఒక రోజున ఏమైందంటే, నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పదహారు వచనంలో మోషే కర్రతో నిజంగా సముద్రమును పాయలు చేసినట్లుగా రాయబడి ఉంది. అంటే చేతిలో ఉన్న చిన్న కర్ర, గొర్రెలు కాసే కర్రను మోషే చేతిలో ఉన్నది. యావే తండ్రి అయ్యా చూస్తే వెనక శత్రు సైన్యం వస్తున్నారు, ఈ అరణ్యంలో మేము ఎలా వెళ్ళాలి, ఈ సముద్రం దాటి ఎలాగ వెళ్ళాలి అని ఎప్పుడైతే యావే తండ్రి దగ్గరకు వచ్చి విచారణ చేస్తే, నీ చేతిలో ఏముందయ్యా మోషే? ఏం లేదు, చిన్న కర్ర ఉందయ్యా. ఆ కర్ర తీసుకుని నీ చేయి చాపి చూపించమన్నాడు. ఆ సముద్రం రెండు పాయలుగా చీలిపోయినట్లుగా మనం చూస్తున్నాం. నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో, నీవు నీ కర్రను ఎత్తి సముద్రం వైపు నీ చెయ్యి చాపుము, దానిని పాయలుగా చేయి చేయుము, అప్పుడు ఇజ్రాయేలీలు సముద్రం మధ్యన ఆరిన నేలన నడిచి నడిచిపోదురు అని ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. నడి సముద్రంలో ఆరి నేలను వెళ్ళినట్లుగా యావే తన కళ్ళారా మోషే కర్ర ద్వారా ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన యావే తండ్రి మనకున్నాడు. తండ్రికి మహిమ కలుగును గాక. న్యాయాధిపతులు న్యాయాధిపతుల గ్రంథము, ఇజ్రాయేలీలు రాజులందరూ అయిపోయిన న్యాయాధిపతులకు అప్పజెప్పబడిన అనంతరము ఏడో అధ్యాయంలో ఆరో అధ్యాయంలో మనకు తెలుసు, గిద్యోను తెలుసు, గిద్యోను సైన్యము తెలుసు మనకి. నిజంగా పిల్లరా, గిద్యోను నీ ప్రార్థన యావే తండ్రి ఆలకించాడు. నువ్వు గోధులు దులు దున్నుతున్నావు, దులుపుతున్నావు గానుగు చాటున. ఆరో అధ్యాయం నీ ప్రార్థన విన్నట్లుగా దేవదూత వచ్చి గిద్యోను మిద్యానీయులందరూ కూడా ఇజ్రాయేల్ మీద దండయాత్ర చేయడానికి వస్తున్నావు, నువ్వే అయ్యా, నేను అల్పుణ్ణి, నేను వెళ్ళలేనప్పుడు నీ దగ్గర ఏముందని చెప్పేసి అట్లా ఆ మూడు గుంపులుగా బూరలు ఊదుసు. న్యాయాధిపతుల గ్రంథము ఏడో అధ్యాయం ఇరవై వచనంలో అట్లు ఆ మూడు గుంపులు వారు బూరలు ఊదుసు ఆ కుండలను పగలగొట్టి ఎడమ చేతిలో దీటీలను కుడి చేతిలో మరియు ఊదుటకు బోరలను పట్టుకొని యావే ఖడ్గము గిద్యోను ఖడ్గమని కేకలు వేసిరి. హల్లెలూయా. యావే సైన్యము ఈరోజు గిద్యోను ద్వారా గెలిచినట్లు మనం చూస్తున్నాం. చిన్నదే కుండలు, దీటిలు చిన్నవే, కానీ మిద్యానీయుల మీద విజయాన్ని సమకూర్చాడు బోరల ద్వారా, కుండల చేత. చిన్న మంద అయినప్పటికీ విజయాన్ని దొరికింది. ఇజ్రాయేలు గెలిచినట్లుగా మనం చూస్తున్నాం పిల్లరా. న్యాయాధిపతుల గ్రంథం పదిహేను అధ్యాయం పదిహేను వచనంలో ఒక వ్యక్తి కనపడతాడు. బైబిల్లో బలాఢ్యుడు ఎవరంటే యాషువమెస్సీ తర్వాత శాంసోను. శాంసోను యొక్క విధానం ఏంటంటే గాడిద దవడ ఎముక ఎముకలతో సంసోను వెయ్యి మందిని చంపినట్లుగా మనం చూస్తాం. న్యాయాధిపతుల గ్రంథం పదిహేను అధ్యాయం పదిహేను వచనంలో అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్యి చాచి పట్టుకొని దాన్ని చేత వెయ్యి మంది మనుషులను చంపినట్లుగా రాయబడింది. అంత బలాఢ్యుడు.
ఒక గాడిద ఎముక తీసుకొని చిన్నదాన్ని తీసుకుని వెయ్యి మందిని చంపినట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే ఇంకొక వ్యక్తి పదిహేడో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం నలభై తొమ్మిదో వచనంలో చిన్న రాయే ఏడడుగుల అజానుభావుడు ఫిలిష్తీయుడు, మనకందరికీ తెలుసు దావీదు నిజం గొలియాతుని చంపినట్లుగా మనం చూస్తాం. పదిహేడో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం నలభై తొమ్మిదో వచనంలో తన సంచిలో చేయి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిశాలతో విసిరి ఆ ఫిలిష్తీయుడి నొసటన కొట్టెను. ఆ రాయి వాని నొదట నొదట నుండి నుండి వాడు నేలన బోర్ల పడెను అని రాయబడింది. చూసారా పిల్లరా, రాయితో చిన్న ఒడిశాలతో తిప్పి కొట్టిండు ఆ నిజంగా గొలియాతు ఇజ్రాయిల్ మీద. అరే ఎవరో దమ్మున్న వాళ్ళు వస్తారని ఇజ్రాయిల్ ఛాలెంజ్ చేసినప్పుడు చిన్నవాడైన యెష్షయి కుమారుల్లో దావీదు వెళ్ళాడు, యుద్ధం చేశాడు. యుద్ధం చేయడానికి అందరూ పొమ్మన్నారు, నేను వెళ్తానంటే పొమ్మన్నారు, యుద్ధ సామాగ్రి నాకు సరిపోదు అన్నాడు పిల్లరా. కానీ చిన్న రాయి తీసుకొని ఒడిశాలతో కొడితే నొసట తగిలి బోరబొక్కలు పడ్డట్లుగా ఆ చిన్న రాయి ద్వారా గొలియాతుని నిజంగా చంపినట్లుగా సౌలు రాజుకు అల్లుడైనట్లుగా రాయబడి తండ్రికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్తలో పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనందరికీ కూడా తెలుసు. ఐదు రొట్టెలు రెండు చేపలను యాషోమసే వారు ఐదు వేల మందికి ఆహారం పంచిపెట్టెను. పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఐదు రొట్టెలు రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆకాశం వైపు ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకు ఇచ్చెను. ఆ శిశువులను వడ్డించిరి, ముక్కలు పన్నెండు గంపలు మిగిలెను. హల్లెలూయా. యాషోమసే చేతిలో చిన్నదే, ఉన్నవి చిన్నవి, చిన్న పిల్లగాడు తీసుకొచ్చినట్టు రెండు చేపలు ఐదు రొట్టెలు ఐదు వేల మందికి ఆహారం పంచినట్లుగా మనం చూస్తున్నాం పిల్లరా. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు చిన్నవాటిని నిజంగా ఉపయోగించి గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపడు. నీ కుమారుడు చిన్నవాడే కావచ్చు, చదువులేనివాడు కావచ్చు, నీవు నీ సంఘం చిన్నదే కావచ్చు, కానీ నీ సంఘం ద్వారా గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఈరోజు నువ్వు దిగులు పడుతున్నావా, బాధపడుతున్నావా, కన్నీళ్లు విడుస్తున్నావా? ఒక్కడ ఒక్కడనే ఉన్నదా ఒక్కడనే ఉన్నా, నా భార్య లేదు, పిల్లలు లేరు, నన్ను వెలివేశారని బాధపడుతున్నావా? నో. ఈరోజు ఆయన అంటున్నాడు, ఉన్న చిన్న సంఘాన్ని, ఉన్న చిన్న కుటుంబాన్ని, ఉన్న చిన్న వస్తువుని దాని ద్వారా యావే నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పేసి మనం ఇప్పుడు ఐదు అంశాలు చూసాం. ఒకటి మోసే చేతిలో చిన్న కర్ర, రెండవది గిద్యోను చేతిలో ఉన్నట్టు నిజంగా ఆ ఆ ఒక్క చిన్న కుండ, అలాగనే సంసోన్ చేతిలో ఉన్న ఆ ఒక్క నిజంగా ఎముక దవడ, దావీదు చేతిలో ఉన్న రాయి, అలాగనే యాషోమెస్సీలు చేతిలో ఉన్నటి చిన్న రొట్టెలు, చిన్న చేపలు మరి ఐదు వేల మందికి పంచిపెట్టినట్లు రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరూ చిన్నవాళ్ళుగా ఉండొచ్చు, పెద్దవాళ్ళుగా ఉండొచ్చు, కానీ చిన్నతనం నుండి పెద్దవాడు చేయటానికి ఆయన వృద్ధిపరిచి నడిపించుగాక. ప్రార్థన.
కృప కలిగిన తండ్రి పరిశుద్ధుడా, ఇంతవరకు ఈ కార్యక్రమం వీక్షించిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, కృపలో బలపరిచి ఆశీర్వదించమని, మేలుతో నింపండి అయ్యా. ఈ వాక్యాన్ని విన్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ అతి త్వరలో రానయ్యున్న యెషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోమ్ అండి. ఒక మంచి విషయాన్ని మీ ముందు చెప్పాలనుకుంటున్నాను పిల్లరా. అదేంటంటే మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మీకు ప్రతిరోజు వాక్యాలు అందిస్తున్నాం. ప్రియ సహోదరి సోదరులారా, సహోదరులారా, మీ దగ్గర ధనం అడగట్లేదు, డబ్బు అడగట్లేదు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మీకు వాక్యాలు ఎన్నో రాస్తూ మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాం ఛానల్ ద్వారా. దయచేసి అందరూ కూడా ఈ ఛానల్ అనేకులు ఈ ఛానల్ గురించి అనేకులు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి. అది డబ్బులు ఖర్చు అయ్యేది కాబట్టి ఒక వేలుతో చేసేది కనుక అందరూ కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయవలసింది కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఇంతవరకు చూసి మీకు షలోం తెలియపరుస్తున్నాం. తండ్రికే మహిమ, హల్లెలూయా. షలోం అండి.